క్రైస్తవ జీవితానికి విశ్వాసము, ప్రార్థన రెండు చాలా అవసరం. అయితే ఈ విశ్వాసము, ప్రార్థనతో పాటు దేవుడు మన కొరకు దాచి ఉంచిన మేలులను ఆయన దగ్గర నుంచి మనం పొందుకోవాలనుకుంటే ఓర్పు ప్రధాన పాత్రను పోషిస్తుంది. ఆయన కొన్నిసార్లు మనల్ని పరీక్షించడానికి ఇష్టపడతారు. అలాగా బైబిల్లో చాలామంది భక్తులను దేవుడు పరీక్షించాడు. ఆ పరీక్షల్లో వాళ్ళు విజయాన్ని పొందారు. దేవుడి దగ్గర దాచించిన మేలును వాళ్ళు పొందుకోగలిగారు. దేవుడు తాను ప్రేమించిన వాళ్ళను ఆయన పరీక్షించడానికి ఇష్టపడతాడు. యోబును పరీక్షించలేదా? అబ్రహామును పరీక్షించలేదా? ఇలా చూస్తే చాలామందిని ఆయన భక్తులను ఆయన పరీక్షించాడు. ఒకవేళ నువ్వు శ్రమల గుండా వెళ్తున్నావంటే, నువ్వు ఇబ్బందుల గుండా వెళ్తున్నావంటే దేవుని ప్రణాళికలో నువ్వున్నావని గ్రహించాలి. చాలామంది క్రైస్తవులు కావచ్చు, అన్యజనులు కావచ్చు, వాళ్ళ జీవితం సుఖంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏ కష్టాలు, ఇబ్బందులు, కన్నీరు ఏమీ ఉండదు వాళ్ళ జీవితంలో. అంటే వాళ్ళు దేవుని దృష్టిలో లేరు అని గ్రహించండి. వాళ్ళు దేవుణ్ణి అంగీకరించినప్పటికీ కూడా శ్రమల గుండా ఎవరైతే వెళ్ళరో, ఏ విశ్వాసి అయితే శ్రమల గుండా ప్రయాణం చేయడో ఆ విశ్వాసి దేవుని ప్రణాళికలో లేడని గ్రహించండి. ఒకవేళ నువ్వు శ్రమల గుండా వెళ్తున్నావా, కన్నీరు గుండా వెళ్తున్నావా, కష్టాల గుండా వెళ్తున్నావా, దేవుని ప్రణాళికలో ఉన్నావని, దేవుడు నిన్ను పరీక్షించే కాలం అదిని గ్రహించాలి. ఆయన మనల్ని బాధపెట్టి ఆనందించే దేవుడు కాదు. నిన్ను కష్టాల గుండా నడిపించి ఆయన సంతోషించే దేవుడు కూడా కాదు. కానీ ఈ యొక్క ఆశీర్వాదాలకు, ఈ యొక్క శ్రమలకు మధ్యలో కొంత సమయం ఉంటుంది. ఆ సమయాన్ని, దాని పేరే ఓర్పు అని అంటాం. నీవు ఆ ఓర్పును గనక కలిగి ఉంటే దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదాలను, బహుమానాలను ఖచ్చితంగా నువ్వు పొందుకోగలవు. నువ్వు దేని కొరకైతే ప్రార్థిస్తున్నావో ఆ ప్రార్థనలో నీకు ఓర్పు ఎంత అవసరం. దయచేసి ఓర్పు కలిగి ఉండడానికి ప్రయత్నించండి. మీ శ్రమల్లో మీ దేవుణ్ణి నిందించకండి. మీ ప్రార్థన మీద అవిశ్వాసం కలిగి ఉండకండి. దేవుని మీద అవిశ్వాసం కలిగి ఉండకండి. మీ ప్రార్థనల మీద మీరు నిలకడగా ఉండండి, మెలకువగా ఉండండి, పట్టుదల కలిగి ఉండండి. దేవుడు పెట్టే పరీక్షలో విజయాన్ని సాధించండి. ఓర్పు కలిగి ఉండండి. ఓర్పు అనేక అద్భుత కార్యాలు జరిగేలా చేస్తుంది. దయచేసి ఓర్పును ఎప్పుడూ విడిచిపెట్టకండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.